చక్కటి వాతావరణాన్ని మనకు దేవుడు ఇచ్చాడు. చాలా చక్కగా బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలకును యేసుక్రీస్తు నామంలో జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమగల సంఘం తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వందనాలు. బాగున్నారమ్మా? బాగున్నారా? చాలా చాలా సంతోషం. ఈ బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలందరూ కూడా మనం బైబిల్ని లేఖనాలు మనం పరిశీలిద్దాం, పరిశోధన చేద్దాం, ఆయన మనసును తెలుసుకుందాం, ఆయన చిత్తాన్ని ఈ భూమి పైన నెరవేర్చే బిడ్డలుగా ఉండాలి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. మనం చాలామంది ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా మరి డబ్బు వైపు, మరి ఆస్తి వైపు, మరి వాళ్ళ బతుకు కోసము పరుగులెత్తుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నాం. దయచేసి వినండి దేవుని లేఖనాలు. ఈ లోకానికి దేవునికి చాలా వైరంగా మనకు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ భూలోకంలో జీవించిన జీవిత కాలమంతా కూడా ఆయనకి ఇష్టంగా మీరు బ్రతకాలని పరలోకము నుండి దేవుడు ఈ లోకానికి మిమ్మల్ని తల్లి గర్భములో నుండి ఇక్కడికి తీసుకుని వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన స్వరూపము, ఆయన సొగసు, ఆయన రూపము మీకు అందరికీ మానవులకి ఇచ్చి ఆయన చిత్త ప్రకారంగా ఉండాలని, ఆయన చిత్తమును నెరవేరుస్తావని, ఆయన మన కన్న తండ్రిని సంతోష పెడతారని దేవుడు ఈ లోకానికి నిన్ను తీసుకుని వచ్చాడు. కానీ ఈ లోకానికి వచ్చిన వెంటనే నీవు దేవుణ్ణి మర్చిపోయావు. ఏ లోకము నుంచి నీవు వచ్చావనేది తెలుసుకోలేకున్నట్టుగా నీవు మర్చిపోయావు సహోదరి సహోదరుడా. ఎందుకంటే దేవుడు పరలోకములో నుండి నిన్ను తీసుకుని వచ్చాడంటే ఆయన ఈ జగత్తు పునాది వెయ్యబడకు మునుపే దేవుడు నిన్ను ఈ లోకానికి తీసుకుని రావాలని అనుకున్నాడు కాబట్టి ఈ లోకానికి నిన్ను తెచ్చాడు. తెచ్చిన తర్వాత నీవు ఆయన ఇష్టంగా నీ బ్రతకాలని ఆయన మనసును, ఆయన చిత్తాన్ని బైబిల్లో మనకు ఉంచాడు. ఆ బైబిల్ పరిశీలన చేద్దామా? పరిశీలిద్దామా? పరిశీలిద్దామా వద్దండి? మరి పరిశీలన ఆసక్తి ఉందా మీకు? ఆసక్తి ఉంటే ఏం చేయాలి మీరు అంతా? మరి లేఖనాలు మనం పరిశీలించుకుందాం. చాలా చక్కటి ఈ సమయాన్ని దేవుడు మీరందరూ కూడా చాలా బైబిల్ స్టడీకి వచ్చారు, చాలా సంతోషం. కొన్ని వీడియోలు బైబిల్ గురించి చెప్పి కొన్ని వీడియోలు చేశాం. చరిత్ర 5 వీడియోలు చేశాం.
5
ఈ లాస్ట్ ఈ చివరి 6 వీడియోగా చేస్తూ ఉన్నాం. ఈ బైబుల్ అంతా కూడా బైబిల్ స్టడీలో మనము పరిశీలించాం, పరిశోధన చేశాం. మహాజ్ఞానాన్ని మీరందరూ కూడా నేర్చుకోరని నేను నమ్ముచూ ఉన్నాను. మహాజ్ఞానమును ఈ బైబుల్ 2 భాగాలుగా విభజించబడి ఉంది. ఏంటంట ఏమండి? బైబుల్ 2 భాగాలుగా బైబుల్ విభజించబడింది.
రెండు భాగాలు.
అంటే ఒకటి ఏంటంట? పాత నిబంధన. యేసు పుట్టక ముందు, యేసుక్రీస్తు ప్రభు పుట్టక ముందు జరిగి ఉన్న పాత నిబంధనలు ఉన్నాయి.
యేసు
జరిగింది అంటే పుట్టక ముందు రాయబడి ఉంది పాత గ్రంథములు.
ఏమండి, అర్థమైందా? అర్థమైతుందమ్మా? పాత నిబంధన యేసు పుట్టక ముందు జరిగి ఉన్నవి పాత నిబంధనలో ఉన్నాయి. మరి కొత్త నిబంధన కూడా ఉంది కదా. పాత నిబంధన, కొత్త నిబంధనల యేసు పుట్టిన తర్వాత జరిగినవన్నీ కొత్త నిబంధనలో ఉన్నాయి. మరి మనం ఎక్కడున్నాము ఇప్పుడు? ఎక్కడున్నామండి? కొత్త నిబంధనలో ఉన్నాం. చివరి ఈడియో చేద్దాం. ఈ చివరి ఈడియోలోన అందరూ కూడా చాలా జాగ్రత్తగా వినండి. విన్నవారు హృదయంలో దాచుకోండి. మరి దాచుకుని అలా లేఖనాలు ఉన్నాయా లేదా పరిశీలించుదాం, పరిశోధన చేద్దాం, మహా జ్ఞానాన్ని నేర్చుకుందాం. చూద్దాం. చూడండి, మనం ఎక్కడి వరకు వచ్చామంటే తెస్సలోనిలోనికి రాసిన రెండో పత్రిక. మరి అది ఎవరు రాశారని మనం చూసుకున్నట్టయితే ఆ కాలాలేంటి, ఆ సమయం ఏంటి, ఎన్ని సంవత్సరాలు ఆ గ్రంథమును రాశారు, ఆ రాసిన వ్యక్తులు ఎవరు అంటే మనకి పౌలు గారు కనిపిస్తూ ఉన్నారు. ఎవరంటే ఆయన?
పౌలు.
పౌలు. అంతకు ముందు ఏమయ్యాడు పౌలు గారు?
సౌలు.
సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మార్చబడ్డాడు.
పౌలుగా.
మార్చిన వ్యక్తి గ్రంథం రాయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ కలిగి ఆయనను బలంగా వాడుకున్నాడండి. ఒకప్పుడు క్రైస్తవులంతా హింసించిన వాడు, ఆయన హింసకుడు, దూషకుడు. ఏమండి, క్రైస్తవులంటేనే చంపేసేవాడు. గృహాల్లో ప్రార్థన చేసుకున్నా కూడా లాగి వాళ్ళని శిరస్థానం చేసిన వ్యక్తి. ఆయన వస్తేనే ఊరికి అడల్, ప్రపంచము ఆడంతా అడల్. ఆయన గుర్రాల మీద వచ్చినప్పుడు అందరూ కూడా అడల్ అయిపోయి సౌలు గారు వచ్చారని చెప్పి క్రైస్తవులంతా దాచుకుంటారు, పరిగెత్తిపోతారు. ఎందుకంటే ఆయన చంపేస్తాడు. అలాంటి క్రూరమైన వాడు, అలాంటి దుర్మార్గుడు, అలాంటి నీచవంతుడు. ఒకప్పుడు అంతకుముందు ఎవరంట?
సౌలు. సౌలు.
సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మార్చేశాడు దేవుడు. చప్పట్లు కొడదాం దేవునికి మేము కరగా. అలాంటి దుర్మార్గుని, దుష్టుణ్ణి, అలాంటి వాడిని దేవుడు వాడుకున్నాడు. సహోదరి సహోదరులు, చాలా మంది కూడా దేవుడు చెప్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. నేను నీతిమంతుల కొరకు ఈ లోకానికి నేను రాలేదు, పాపుల్లే నేను పిలువ వచ్చి తిని అంటున్నాడు దేవుడు.
పాపులనే.
పాపుల కొరకే, దుర్మార్గుల కొరకే, తాగుబోతుల కొరకే, వ్యభిచారంలో ఉన్న వారి కొరకే, నీచివంతుల కొరకే ఆయన పరిశుద్ధుడు. ఆయన దిగి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన పరిశుద్ధుడు, పాపులను రక్షించడానికి లోకానికి వచ్చినట్టుగా మనం లేఖనాలు చూస్తూ ఉన్నాం. అందుకే సౌల్ని పౌలుగా మార్చేశాడు. ఆ మార్చిన వ్యక్తిగా ఆయన సేవకు బలంగా నిలబడ్డాడండి.
బలంగా నిలబడి ఆయనకు బలంగా దేవుడు వాడుకుంటూ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక ఎవరు రాశారంటే అది సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మారినప్పుడు రాసిన వ్యక్తి. ఎన్ని అధ్యాయాలు రాశాడు ఆయన? 3 అధ్యాయాలు రాసినట్టుగా మనం చూస్తున్నాం. ఎప్పుడు రాశాడు? ఏ కాలాల్లో రాశాడు? ఏ సమయంలో రాశాడు? ఎక్కడ రాశాడని చూసుకుంటే క్రీస్తు శకము 57 సంవత్సరములో ఆ 3 అధ్యాయాలు రాశాడు. ఆ 3 అధ్యాయాలు కూడా రాసిన వ్యక్తి మరి ఆ కాలాల్లో ఎవరున్నారు? ఆ సమయాల్లో ఎవరున్నారు? వాళ్ళు చాలా మంది చెప్తూ ఉంటాం. మరి 20 అంటే 4 కదండి సంవత్సరాలు. ఎవరున్నారు ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు. పరిపాలన ఎవరు చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు. ఈ కాలంలో, ఈ సమయంలో, ఈ శతాబ్దంలో, అవునా కదండి? అలాగే ఆ కాలాల్లో కూడా ఎప్పుడంటే పౌలు గారు రాసిండేది క్రీస్తు శకము 57 సంవత్సరంలో. అక్కడ ఆ కాలంలో ప్రధాన వ్యక్తులు ఎవరెవరు ఉన్నారంటే పౌలు, తిమోతి, సిలానా. ఎవరంటే ఆయన చెప్పండి, మీరందరూ చెప్పాలి. పౌలు, తిమోతి, సిలానా, వీళ్ళు ముగ్గురు వ్యక్తులు ఆ ప్రధాన వ్యక్తులుగా మనకు కనిపిస్తూ ఉన్నారు.
పౌలు, తిమోతి, శిలానా.
ఈ ముగ్గురు వ్యక్తులు కనిపించినప్పుడు మరి ఈ 3 అధ్యాయాల్లో పౌలు గారు ఏమి రాశాడు అనుకుంటే మనం చూసుకుంటే ఆ ముఖ్య అంశంలో మనం చూసుకున్నట్టయితే ఈ అధ్యాయాలు ఏం రాయబడి ఉందంట, ఏముంది దాంట్లో అంటే పూర్తిగా 3 అధ్యాయాల్లో హింసను అనుభవించి విశ్వాసాన్ని పౌలు సిద్ధపరచుట, ఆ 3 అధ్యాయాలు ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. మరి అలాగే చూసుకున్నట్టయితే మరి అలాగే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఎవరు రాశారని మనం చూసుకుంటే అక్కడ పౌలు గారు మనకు కనిపిస్తున్నారు. ఆయన ఎప్పుడు రాశారు ఆ పౌలు గారు? క్రీస్తు శకము 65 సంవత్సరములో 6 అధ్యాయాలను రాయడానికి కాలం పట్టింది. అక్కడ మరి ప్రధాన వ్యక్తులుగా మనం చూసుకున్నట్టయితే అక్కడ ఎవరున్నారంటే పౌలు, తిమోతి ఇద్దరున్నారు ప్రధాన వ్యక్తులు. ఎవరున్నారంట? పౌలు, తిమోతి ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు.
తిమోతి,
మరి ఆ 6 అధ్యాయాలు ఏమి రాయబడి ఉంది ముఖ్యాంశంలో మనం చూసుకున్నట్టయితే అక్కడ మనకు రాయబడి ఉంది ఆత్మీయ శిక్షణను గూర్చి తిమోతికి రాసిన లేఖ.
ఏమంట? ఆత్మీయ శిక్షణను గూర్చి తిమోతికి రాసిన లేఖ.
శిక్షణ గురించి.
మనం లేఖనాలు రాస్తూ ఉంటాం. మనం ఒకప్పుడు ఫోన్ లేదు, ఏం రాసేవాళ్ళం అప్పుడు? లెటర్ రాసేవాళ్ళు. ఆ లెటర్ రాసేవాళ్ళు కదా. ఆ లెటర్ ఏమనేవాళ్ళు?
లేఖ.
లేఖనాలు అనేవాళ్ళు.
లేఖ.
మరి ఏమంట?
లేఖ.
లేఖ, ఉత్తరము అని కూడా అనవచ్చు కదా. మరి అలాగే ఇక్కడ ఏం చేస్తున్నాడంట మనకి పౌలు గారు ఏం చేశాడంటే అక్కడ లేఖనాలు తిమోతికి రాస్తూ ఉన్నాడు. ఏమంట? తిమోతికి లేఖనాలు రాస్తూ ఉన్నాడు. అది దాని గురించి ఆ 6 అధ్యాయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరలా అలాగే చూసుకున్నట్టయితే రెండవ తిమోతి, అక్కడ తిమోతికి రాసిన రెండవ పత్రిక కూడా ఎవరు రాశారంటే అక్కడ ఇంకా పౌలు గారు మనకు కనిపిస్తూ ఉన్నారు. క్రీస్తు శకము 67 సంవత్సరములు ఆ 4 అధ్యాయాలు రాయడానికి కాలం పట్టింది. ఎన్ని అధ్యాయాలంట? 4 అధ్యాయ శతాబ్దంలో రాశాడు. మరి ముఖ్య అక్కడ ప్రధాన వ్యక్తులు ఎవరు ఉన్నారని చూసుకుంటే పౌలు, తిమోతి, ఒనేసిమురు కూడా మనకు కనిపిస్తున్నారు. అక్కడ ముఖ్య అంశంలో మనం చూసుకున్నట్టయితే దాంట్లో ఆ 4 అధ్యాయాలు ఏం దాని గురించి రాయబడి ఉంటుందంటే అక్కడ సుదీర్ఘ సహనం దాని గురించి రాయబడి ఉంది అనమాట. అక్కడ మరి మనం తీతుకు రాసిన పత్రిక చూసుకుంటే, తీతుకు రాసిన పత్రిక అక్కడ చూసుకుంటే ఆ తీతుకు రాసిన పత్రిక ఎవరు రాశారు అని మనం చూసుకున్నట్టయితే అక్కడ పౌలు గారు బలంగా దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. పౌలు క్రీస్తు శకము 65 నుండి 66 దాకా, అంటే దాదాపు ఒక సంవత్సరం కాలం పట్టింది. ఎన్ని అధ్యాయాలు రాయడానికి? 3 అధ్యాయాలు రాయడానికి ఆయనకు ఒక సంవత్సరం కాలం పట్టింది. అక్కడ ప్రధాన వ్యక్తులు ఎవరు ఉన్నారు అక్కడ అని చూసుకుంటే ఉన్నారు అక్కడ అంటే ప్రధాన వ్యక్తులు పౌలు గారు ఒక్కటే కనిపిస్తూ ఉన్నారండి. ఆ పౌలు గారు కనిపిస్తూ ఉన్నారు. మరి ముఖ్య అంశంలో మనం చూసుకుంటే సరైన సత్క్రియలు గురించి మనకు అక్కడ ఆ 3 అధ్యాయాలు మనకు దాని చరిత్ర మనకు కనిపిస్తూ ఉంది. మరి అలాగే చూసుకుంటే ఫిలేమోనుకు రాసిన పత్రిక అక్కడ మనకు క్రీస్తు శకం 61 సంవత్సరములో ఎవరిని దేవుడు వాడుకున్నాడంటే పౌలు గారిని వాడుకున్నాడు. దాదాపు ఒక అధ్యాయం రాయడానికి అక్కడ క్రీస్తు శకము 61 సంవత్సరములో ఒక అధ్యాయాన్ని రాశాడు. మరి ప్రధాన వ్యక్తులు ఎవరున్నారు ఆ కాలాల్లో అంటే పౌలు, ఫిలేమోను, ఒనేసిము. ఏమంటే ఎంతమంది అంటే ముగ్గురు: పౌలు, ఫిలేమోను, ఏమంటారు? ఒనేసిము. వీళ్ళు ముగ్గురు మనకు ప్రధాన వ్యక్తులుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ముఖ్య అంశంలో కూడా మనం చూసుకున్నట్టయితే ఒనేసిము కోసము విజ్ఞప్తి, ఒనేసిము కోసము విజ్ఞప్తి అనే మాటలు ఆ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. ఒకే అధ్యాయం పౌలు గారు రాశారు. ఆ అధ్యాయంలో ఒనేసిము కోసం విజ్ఞప్తి గురించి రాయబడి ఉంది ఆ అధ్యాయంలో. మరి అలాగే చూసుకుంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూసుకుంటే అక్కడ కూడా రాశారంటే పౌలు గారే రాసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఎప్పుడు రాశారు, ఏ కాలంలో రాశారు, ఏ సంవత్సరంలో రాశాడు అని చూసుకుంటే పౌలు క్రీస్తు శకము 64 సంవత్సరములో 13 అధ్యాయాలు రాయడానికి కాలం పట్టింది. ఎన్ని అధ్యాయాలంట? 13 అధ్యాయాలు రాయడానికి కాలం పట్టింది. ఎవరు రాశారు? అపోస్తులైన పౌలు గారు రాశారండి. అక్కడ ముఖ్య అంశంలో మనం ప్రధాన వ్యక్తులు ఎంతమంది అని చూసుకున్నట్టయితే ఆ కాలాల్లో ఏం రాయబడి ఉందంటే విశ్వాస వీరుల జాబితా. ఏమంట? విశ్వాస వీరుల జాబితా గురించి ఆ ప్రధాన వ్యక్తుల గురించి మనము వింటూ ఉన్నాం. అలాగే ప్రధాన అక్కడ ముఖ్యాంశంలో మనం చూసుకున్నట్టయితే దాని గురించి ఆ 13 అధ్యాయంలో రాయబడి ఉంది అంటే విశ్వాసానికి గొప్ప సాక్షులు. ఏమంట? విశ్వాసానికి గొప్ప సాక్షులు. ఆ 13 అధ్యాయంలో విశ్వాసానికి గొప్ప సాక్షుల గురించి ఆ 13 అధ్యాయంలో ఆ లేఖనాల్లో మనకు కనిపిస్తూ ఉన్నాయి సహోదరి సహోదరుడా. అక్కడ మనం చూసుకున్నట్టయితే యాకోబు దగ్గర చూసుకుంటే యాకోబు రాసిన పత్రికలో మనం చూసుకున్నట్టయితే ఆ యాకోబు గారు కూడా అధ్యాయాలు 5 అధ్యాయాలు రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు రాశాడు, ఏ కాలాల్లో రాశాడు, ఎన్ని సంవత్సరాల్లో రాశాడంటే క్రీస్తు శకము 49 సంవత్సరంలో 5 అధ్యాయాలు రాయడానికి కాలం పట్టింది. అక్కడ చూసుకుంటే ప్రధాన వ్యక్తుల గురించి మనం విన్నట్లయితే ప్రధాన వ్యక్తులు ఎవరు ఉన్నారు అక్కడ అంటే క్రైస్తవ మనోవైఖర్య ఏమంటుంది. అక్కడ మనము ప్రధాన ముఖ్య అంశంలో మనం చూసుకున్నట్టయితే అక్కడ క్రియలతో కూడిన విశ్వాసం. ఏమంట? క్రియలు, పని చేయడం. క్రియలు అంటే ఏంటంట? పని. పని చెయ్యాలి, దేవుని పని చెయ్యాలి. నీ పనులు నువ్వు చేసుకుంటూ దేవుని పని కూడా నువ్వు చెయ్యాలి. ఇప్పుడు పగలంతా కూడా మనం పనులు చేసి ఇప్పుడు దేవుని పని కోసం మనం అందరం కలుసుకున్నామే, ఇది ఒక పని, దేవునికి ఇష్టమైన పని.
దేవుడు నచ్చిన పని. ఆయన పనులు ఉన్నాయి, కొన్ని పనులు సంపూర్ణంగా పరిపూర్ణంగా చేసిన వ్యక్తులు మనం లేఖనాల్లో మన పితరులు చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఫాలో కావాలి. అపోస్తులైన పౌలు గారు చెప్తున్నాడు, క్రీస్తుని పోలి నేను నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకోండి అంటున్నాడు పౌలు గారు. అర్థమవుతుందా? హల్లెలూయా. మరి అలాగే చూద్దాం చూడండి, మనము పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు మరి క్రీస్తు శకం 60 సంవత్సరం నుండి 63 సంవత్సరాల దాకా 5 అధ్యాయాలు రాశారు. ఎవరు రాశారు? పేతురు గారు. పేతురు గారు ఎన్ని అధ్యాయాలు రాశాడు? ఏ కాలంలో రాశాడు ఆయన? క్రీస్తు శకము 60 నుండి 63 సంవత్సరాల దాకా ఎన్ని అధ్యాయాలు రాశాడు? 5 అధ్యాయాలు రాశాడు. మరి ఆ 5 అధ్యాయాల్లో మరి ఆ ప్రధాన వ్యక్తుల్లో మనం చూసుకున్నట్టయితే ఎవరున్నారు ఆ కాలంలో అంటే పేతురు, శీలాన, వీళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు. మరి అలాగే మన ముఖ్య అంశంలో మనం చూసుకుంటే క్రీస్తు కొరకు శ్రమ పడుట. ఏమంట? క్రీస్తు కొరకు శ్రమ పడుట మాత్రమే దాంట్లో ఆ 5 అధ్యాయాలు రాయబడి ఉంది. ఎవరు రాశారు? పేతురు గారు రాశారు. హల్లెలూయా. చూద్దాం చూడండి, మరి పేతురు రాసిన రెండవ పత్రిక మనం చూసుకున్నట్టయితే ఎవరు రాశారు అంటే పేతురు గారు రాసినట్టుగా మనం చూస్తున్నాం. ఆ పేతురు ఎప్పుడు రాశాడు? క్రీస్తు శకము 66 నుండి 68 దాకా ప్రధాన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఇద్దరు మనకు కనిపిస్తూ ఉన్నారు ప్రధాన వ్యక్తులు. అలాగే ముఖ్య అంశంలో మనం చూసుకున్నట్టే ఆ 3 అధ్యాయాలు ఏం దాని గురించి రాయబడి ఉంది, ఏమి ఉంది, ఆ రహస్యం ఏంటి అనుకున్నప్పుడు ఆ దేవుని కృపకు క్రీస్తులోను ఎదుగుదలకు ప్రాధాన్యము. ఏమంట? ఎదుగుదలకు ప్రాధాన్యము గురించి రాయబడి, దేవుని కృపకు క్రీస్తులో క్రీస్తు ఎదుగుదలకు ప్రాధాన్యత దాని గురించి ఆ 3 అధ్యాయాలు రాయబడి ఉంది. అలాగే మనం చూసుకున్నట్టయితే యోహాను రాసిన మొదటి పత్రిక చూసుకుంటే అక్కడ యోహాను గారు ఎవరు రాశారంటే ఆయన యోహాను గారు రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
85 నుండి 95 దాకా దాదాపు అధ్యాయాలు రాయడానికి కాలం ఎంత పట్టిందంటే 10 సంవత్సరం కాలం పట్టింది. 85 నుండి 95 దాకా దాదాపు ఎన్ని సంవత్సరాలట? 10 సంవత్సరాల కాలం పట్టింది. ఎన్ని అధ్యాయాలు రాయడానికి? 5 అధ్యాయాలు రాయడానికి. ఆ 5 అధ్యాయాల్లో మనం చూసుకున్న ప్రధాన వ్యక్తుల గురించి మనం చూసుకున్నట్టయితే యోహాను గారు ఒక్కటే మనకు కనిపిస్తూ ఉన్నారు. అక్కడ చూస్తే ఆ 5 అధ్యాయాల రహస్యం ఏంటి, ఆ మర్మాలు ఏంటి, ఆ సత్యాలు ఏంటి అని మనం చూసుకుంటే దేవుని ప్రేమ గురించి రాయబడి ఉంది. ఎన్ని అధ్యాయాల్లో? 5 అధ్యాయాల్లో. మరి అలాగే చూసుకున్నట్టయితే యోహాను గారు రాసిన రెండవ పత్రికకు వస్తే అక్కడ చూద్దాము. యోహాను గారు రాస్తూ ఎప్పుడు రాశాడంటే క్రీస్తు శకము 85 నుండి 95 దాకా దాదాపు 10 సంవత్సరం కాలము పట్టింది. ఒకప్పుడు ఆ యోహాను గారు అక్కడ ప్రధాన వ్యక్తుల్లో మనం చూసుకుంటే యోహాను గారు ఉన్నారు. అక్కడ ఏర్పరచబడిన అమ్మ, ఆమె పిల్లలు అక్కడ మనకు అప్పుడు ఆ సంవత్సరంలో ఆ కాలాల్లో మనకు వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. మరి అలాగే ముఖ్య అంశంలో మనం చూసుకుంటే తప్పుడు బోధ చేసిన వారిని చేర్చుకుని వద్దని హెచ్చరించుట. ఏం రాయబడి ఉందంట? తప్పుడు బోధను చేసిన వారిని చేర్చుకుని వద్దని హెచ్చరించుట, దాని గురించి రాయబడి ఉంది ఆ ఒక్క అధ్యాయములో. మరి అలాగే చూసుకుంటే యోహానుకు రాసిన మూడో పత్రికను మనం చూసుకుంటే యోహాను గారు రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు రాశాడంటే క్రీస్తు శకము 85 నుండి 95 దాకా మనం దాదాపు 10 సంవత్సరముల కాలం పట్టింది ఒక అధ్యాయం రాయడానికి యోహాను గారు. అలాగే ప్రధాన వ్యక్తిని మనం చూసుకుంటే యోహాను గారు, గాయు. మరి అలాగే చూసుకుంటే యూదా రాసిన పత్రిక, యూదా రాసిన పత్రిక ఎవరు రాశారని చూస్తే ఎవరు రాశారు? యేసు సహోదరుడైన యూదా గారు రాశారు. ఎప్పుడు రాశారు ఆ అధ్యాయము? క్రీస్తు శకము 70 నుండి 80 దాకా దాదాపు 10 సంవత్సరం కాలం పట్టింది ఒక అధ్యాయం రాయడానికి, 10 సంవత్సరాలు. మరి ప్రధాన వ్యక్తిగా మనం చూసుకుంటే యూదా, యాకోబు వాళ్ళిద్దరు మాత్రమే ఆ వ్యక్తులుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. మరి దాన్ని ఒక అధ్యాయంలో ఏం రాయబడి ఉంది, రహస్యం ఏంటి అంటే విపత్తులు గురించి రాయబడేది ఆ అధ్యాయంలో. మరి ప్రకటన గ్రంథానికి వచ్చినప్పుడు చివరి అధ్యాయంకి వచ్చేసామండి. ప్రకటన గ్రంథం యోహాను గారు రాస్తూ ఏ కాలాల్లో రాశాడో మనం చూద్దాం. క్రీస్తు శకము 90 నుండి 96 అధ్యాయాల దాకా, 6వ సంవత్సరం. క్రీస్తు శకము 90 నుండి 96 దాకా ఎన్ని అధ్యాయాలు రాశాడు? 22 అధ్యాయాలు రాశాడు. దాదాపు ఎన్ని సంవత్సరాల కాలం పట్టింది 22 అధ్యాయాలు రాయడానికంటే? 6 సంవత్సరం కాలం పట్టింది. ఎవరున్నారో ప్రధాన వ్యక్తులుగా మనం చూసుకున్నట్టయితే యేసు, యోహాను గారు ఇద్దరు మాత్రమే ఉన్నారు. మరి ఆ 22 అధ్యాయ ప్రకటనలో ఏం రాయబడి ఉందంటే, మనం ముఖ్య అంశంలో చూసుకుంటే భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాలను తెలుపుతుంది. చెప్పండి, అయిపోయిందండి. నిబంధనలు ఎన్నున్నాయి?
27 పుస్తకాలు.
ఎన్నున్నాయి?
27 పుస్తకాలు.
27 పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధన 39, టోటల్ కలిపితే 66 పుస్తకాల గురించి మనము ఈ వీడియోలో మనం చివరి దాకా వచ్చేసామండి, పూర్తి చేసేసాము.
39 పుస్తకాలు.
దేవుని ఈ మహిమ గల సంఘములో మీరందరూ చక్కగా మీరు విన్నారు, హృదయంలో దాచుకుని దేవుని కొరకు బ్రతుకుతూ మహాజ్ఞానాన్ని నేర్చుకుంటూ మరి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బైబిల్ స్టడీను ముగిస్తున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించి బలపరచును గాక. ఆమేన్.